హాయ్ అండి. నువ్వు వెళ్తానంటే నేను వద్దంటానా ఎనిమిదో భాగం వినండి. తర్వాతి రోజు ఇష్టం లేకపోయినా తల్లితో తండ్రితో కలిసి పెళ్లి చూపులకు వెళ్ళాడు. అక్కడ సైలెంట్గానే కూర్చుని ఉన్నాడు. అమ్మాయిని పరిచయం చేశారు. పలకరించింది. హాయ్ అంటే హాయ్ అనుకున్నారు. నేను అబ్బాయితో ఒంటరిగా మాట్లాడాలి అంది ఆ అమ్మాయి. అలాగే మాట్లాడు, పైకి తీసుకువెళ్ళు అన్నాడు అమ్మాయి తండ్రి. లెగబోతున్న కిరణ్తో, నీ ఫ్లాష్ బ్యాక్లేమీ చెప్పకు, ఆల్రెడీ నేను చెప్పాను అన్నాడు గుసగుసగా శ్రీనివాస్. అమ్మాయి ముందు వెళ్తుంటే వెనకే వెళ్ళాడు. ఇద్దరూ పైకి వెళ్ళి బాల్కనీలో కూర్చున్నారు. హాయ్, నా పేరు స్వప్న. ఇప్పుడు చెప్పండి, మీ వైఫ్తో మీకేంటి గొడవ అంది సూటిగా. తనంటే నాకు చాలా ఇష్టం, నేనంటే కూడా తనకంతే. ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా ఇద్దరూ పెళ్లి చేసేసుకున్నాం. గొడవలంటూ పెద్దగా ఏమీ లేవు. తనని ఎక్కువ పట్టించుకోవట్లేదు అని తన ఫీలింగ్. ఈ విషయమై చిన్న చిన్న గొడవలు. తను అలిగి వెళ్ళిపోయింది అన్నాడు కిరణ్. అంటే మీరు పెళ్ళైన కొత్తలో ఉన్నట్టు ఇప్పుడు లేరేమో? మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన అమ్మాయిని చూడడం మీ బాధ్యత కదా అంది. ఎప్పుడూ ఒకేలా ఎలా ఉంటామండి? ఇంట్లో పేరెంట్స్ లేకుండా ఇద్దరమే నిలబడ్డాం. రేపొద్దున పిల్లలు పుట్టాక వాళ్ళ కోసం వెనకేయాలి కదా. అలా వెనకేయాలి అంటే కొంచెం కష్టపడాలి. ఆ కష్టం తను అర్థం చేసుకోలేదు అన్నాడు. ఇప్పుడు మీరుంటున్న ఇల్లు మీ సొంతమే అన్నారు, మీరే కొనుక్కున్నారా అంది. ఆ అమ్మాయి అలా అడిగాక అప్పుడు గుర్తొచ్చింది. ఆ ఆలోచన రాలేదు అప్పటి వరకు. అవును, ఆరు నెలలుగా దానికి ఇన్స్టాల్మెంట్ ఇద్దరూ కలిసే పే చేస్తున్నాం. డౌన్ పేమెంట్కి కూడా తనే సేవింగ్స్ ఇచ్చింది. ఇద్దరి శాలరీలో నుండి హాఫ్ హాఫ్ కడుతున్నాం. కానీ తను వెళ్ళిపోయేటప్పుడు ఇంట్లో నాకు హక్కుంది అనలేదు. నాకు అసలు ఆలోచన కూడా లేదు. తన్నే వెళ్ళిపోమన్నట్టుగా మాట్లాడాను. మధు కూడా మర్చిపోయిందా మనసులో మాట్లాడుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఇద్దరూ కలిసే పే చేశాం. ఈ మంత్ నుండి నేనే పే చేయాలి అన్నాడు ఆ అమ్మాయితో. మరి ఇప్పటి వరకు పే చేసిందంతా తనకిచ్చేస్తారా అంది. ఏమో, దాని గురించి తను అసలు అడగలేదు, నేను ఏం చెప్పలేదు అన్నాడు. అంటే తను మంచి అమ్మాయే. దెబ్బలాటలొస్తే ఎవరు ఊరుకుంటున్నారండి? పుట్టు పూర్వత్రాల నుండి అన్నీ బయటికి లాగుతారు. ఏమీ అడగకుండా వెళ్ళిపోయింది అంటే ఆలోచించాలి. మీకు మరోసారి ఆ అమ్మాయి గురించి ఆలోచించే ఐడియా ఉందా? ఫిక్స్ అయ్యారా అంది. మాట్లాడలేదు, సైలెంట్గా కూర్చున్నాడు.
అలా సైలెంట్గా ఉంటే ఎలాగండి? నాకు ఒక ఐడియా ఉండాలి కదా. రేపు ఆ అమ్మాయి వెనక్కి వస్తే నా పరిస్థితి ఏంటి? మీకు డైవర్స్ కూడా కాలేదు. ఎన్నాళ్ళయింది మీరు విడిపోయి? అంది. వన్ వీక్ అన్నాడు. What? One వీక్కి పెళ్లి చూపులకు వచ్చారా? మీరేదో ఆవేశంలో డిసిషన్స్ తీసుకున్నారనుకుంటా. సారీ, నేను ఇలాంటి పెళ్లి చేసుకోలేను అంటూ లేచి కిందకి వెళ్ళిపోయింది. వెనకే కిరణ్ మెట్లు దిగి వస్తుంటే తను చెప్తోంది. నాన్న, ఇతను భార్యతో విడిపోయి వన్ వీక్ అయింది. వన్ వీక్కే పెళ్లి చూపులకు వచ్చాడు అంటే ఇతను ఎలాంటివాడో మీరే అర్థం చేసుకోండి. ఇలాంటి సంబంధం నాకొద్దు. రేపొద్దుట నన్ను పెళ్లి చేసుకున్నాక కూడా ఇంతే చేస్తాడేమో. ఎప్పుడైనా కోపం వస్తే. భార్యాభర్తలన్నాక గొడవలు రావా ఏంటి? ఆ అమ్మాయి గురించి ఆలోచించకుండా వన్ వీక్లో మళ్ళీ పెళ్ళా? నాన్నా వద్దని చెప్పండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది. విడిపోయి చాలా రోజులైందని చెప్పారు, వన్ వీక్ అయిందట. ఇలా ఎవరినీ మోసం చేయకండి. నేనింకా డైవర్స్కి అప్లై చేశారేమో, అది రావడం లేటేమో అనుకున్నాను. గొడవ పడి వన్ వీక్ అయిందా? ఆ వన్ వీక్కి మీరు మీ అబ్బాయికి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నారా? బావుంది, చాలా బావుంది అన్నాడు ఆమె తండ్రి. ముగ్గురు తల వంచుకుని బయటకొచ్చారు. నాన్న, నేను ముందే చెప్పాను, అప్పుడే ఏంటి వన్ వీక్ అయ్యింది విడిపోయి అని. అప్పుడే పెళ్ళంటే ఇలానే అంటారు, ఎక్కడికి వెళ్ళినా చీ అంటారు. కొన్ని నెలలు ఆగుదాం నాన్నా అన్నాడు కిరణ్. ఇది కాకపోతే ఇంకొకటి, నీకెందుకు, నేను రెడీ చేస్తానుగా. వీళ్ళొక్కళ్ళే ఉన్నారా ఏంటి? కో అంటే కోటి మంది. టికెట్ క్యాన్సిల్ చేసుకో, మళ్ళీ ఇంకో పెళ్లి చూపులున్నాయి రేపే అన్నాడు. ఈ అమ్మాయికి కొంచెం పొగరు, ముఖం మీద ఎలా మాట్లాడిందో చూడు. ఈ సంబంధం తప్పిపోవడమే మంచిది, లేకపోతే మనందర్నీ రోడ్డుకీడుస్తుంది అంది లక్ష్మి. నాన్న, నా మాట వినండి, నేను ఇలా రాలేను. వాళ్ళు రిజెక్ట్ చేస్తే భరించడం నా వల్ల కాదు. ఒక్క ఆరు నెలలు ఆగండి, అప్పుడు మీరు ఎలా చెప్తే అలా వింటాను అన్నాడు. నువ్వు మాట్లాడేది నేను వినను. ముందు నీ ఇష్టమైనట్టు చేశావు, ఏమైంది? టికెట్స్ క్యాన్సిల్ చేయి అన్నాడు. ఎప్పుడూ తండ్రి మాటకి ఎదురు చెప్పడం అలవాటు లేక చాలా కష్టంగా అనిపిస్తోంది మాట్లాడటానికి. మనసులో ఉన్నది కూడా చెప్పలేకపోతున్నాడు. ఇలా అయితే ఎలా నేను అనుకున్నాడు. నాకు పెళ్లి చేసి కానీ వదిలేలా లేరు నాన్న అనుకున్నాడు కిరణ్. లోపలికి వెళ్తూ ఇది తప్పిపోయింది, అలాగే అది తప్పిపోతుందిలే అనుకున్నాడు కిరణ్. ఈ సంబంధమైనా కుదిరేలా చూడు తండ్రి, నీ కొండకు నడిచొస్తాను, మా ఆయన తలనీలాలు ఇస్తాను అని మొక్కుతోంది లక్ష్మి. ఇది కూడా తప్పిపోయేలా చూడు తండ్రి, నాన్నకి చెప్పలేక నీకు చెప్పుకుంటున్నాను, నువ్వైనా నన్ను అర్థం చేసుకో అని కిరణ్ వేడుకున్నాడు మనసులో. అక్కడ నువ్వేం మాట్లాడొద్దు, నేను అన్నీ చెప్పాను పిల్ల తండ్రికి అన్నాడు శ్రీనివాస్. కట్నం ఏదైనా ఇస్తారా అంది ఆశగా లక్ష్మి. వీడు చేసిన పనికి పిల్లనివ్వడమే గొప్ప, మళ్ళీ కట్నం కూడానా? ఆశకి ఓ హద్దుండాలి అన్నాడు శ్రీనివాస్.
అక్కడే ఉంటే మొదలు పెడతాడు ఏదో ఒకటి, ఇక ఆగదు. నేనేది చేసినా దానిలో లోటులు కనిపిస్తాయి. ఇప్పటి వరకు నా లైఫ్లో బావుందిరా అనే పదం వినలేదు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు కిరణ్. కొడుకు వెళ్ళడం చూసి చిన్నగా, మనమే ఎదిరిస్తున్నాం, పెళ్లి ఖర్చు, అమ్మాయి షాపింగ్ ఖర్చు మనవే, వాడికి చెప్పకు అన్నాడు శ్రీనివాస్. అమ్మో, ఇప్పటి పిల్లల షాపింగ్ అంటే లక్షలు ఖర్చు పెడతారు, మన వల్ల కాదు. నన్నే ఎప్పుడు తీసుకువెళ్ళరు, అలాంటిది ఆ పిల్ల అడిగినవన్నీ కొంటారా? పెళ్ళంటే సింపుల్గా చేయొచ్చు, షాపింగు అలా అవ్వదు అంది లక్ష్మి. సరే అయితే మళ్ళీ ఆ పిల్లొస్తుంది, దానినే కోడలుగా అంగీకరించు, కులవ తక్కువ దాన్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేగు అన్నాడు. మాట్లాడకుండా ఉండిపోయింది. ఇప్పుడు పెళ్లి జరిగిపోవాలి, లేదంటే మళ్ళీ దానితోనే జీవితం అంటాడు, లేదా ఇంకో దాన్ని తెస్తాడు. అవకాశం దొరికింది, వీడిని మనం కట్టడి చేసేయాలి అన్నాడు. ఆ తర్వాత రోజు ముగ్గురు రెడీ అయ్యారు. లక్ష్మి బయటకొస్తూ సుశీల ఇంకా రావట్లేదు అని ఫోన్ చేసి, సుశీల గమ్మున్రా అంది. ఇప్పుడు మళ్ళీ ఆవిడెందుకు, మన ముగ్గురు సరిపోమా అన్నాడు కిరణ్. ముగ్గురు వెళ్ళకూడదట, ముక్కలవుతుందట, అందుకే సుశీలని రమ్మన్నాను. నిన్న అలాగే వెళ్ళాం, అలా అయ్యింది అంది లక్ష్మి. పెళ్లికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళినట్టే అంటారు, అలానే ఆవిడ నోటికి హద్దుండదు, ఏమడుగుతుందో తెలియకుండా అడుగుతుంది. పోనీలే, ఇది ఒక అందుకు మంచిదే, ఈసారి ఆవిడ వల్ల తప్పిపోవచ్చు అనుకున్నాడు కిరణ్. కొంచెం లేటయింది వదినా అంటూ వచ్చింది సుశీల. పర్లేదులే వదినా అంది లక్ష్మి. నలుగురు బయలుదేరారు. అమ్మా సుశీల, నువ్వక్కడ ఏమీ అడక్కు, అన్నీ నేను మాట్లాడానులే అన్నాడు శ్రీనివాస్. నేనెందుకు మాట్లాడతాను, ఇదేమైనా నా కొడుక్కొచ్చిన సంబంధమా? మీ పిల్లాడికొచ్చింది, అందుకే మీరే మాట్లాడుకోండి. వదిన ఏదో ముగ్గురు వెళ్ళాము అలా అయ్యింది అంటేను తోడొస్తున్నాను అంది సుశీల. నువ్వు కూడా ఏం మాట్లాడకురా, ఏదైనా అడిగితే మా నాన్నగారు చెప్పారు మీ నాన్నగారితో అని చెప్పు అన్నాడు శ్రీనివాస్. అలాగే నాన్న అన్నాడు బుద్ధిమంతుడిలా కిరణ్. ఆ పిల్ల నిన్ను పూర్తిగా వదిలేసినట్టేనా అంది కిరణ్ని చూస్తూ సుశీల. లక్ష్మి కోపంగా చూస్తోంది. నువ్వు అలా చూడకొదినా, వాళ్ళు కూడా ఇదే అడుగుతారు. ఇంతకీ పిల్లేం చేస్తోంది అంది సుశీల. అమ్మాయి ఉద్యోగం చేస్తోంది, జీతం లక్ష రూపాయలు అంది లక్ష్మి. అవునా, అంత జీతం తెచ్చుకుంటున్న పిల్లని రెండో పెళ్లివాడికి ఇస్తున్నారా? ఎందుకంటావు? చిలక్కొట్టుడులేమైనా ఉన్నాయంటావా అంది సుశీల. సుశీల, అలానే మాట్లాడొద్దనేది నిన్ను అంది లక్ష్మి. తప్పేముంది లక్ష్మి, లోకం తీరే ఇంత, దానికి తోడు ఈ మధ్య జరిగేవన్నీ ఇలాగే ఉంటున్నాయి. అసలే దెబ్బతినున్నారు, మళ్ళీ అలా జరగకూడదు అంటే కొన్ని ప్రశ్నలకు జవాబులుండాలి అంది. ఇక మాట్లాడలేదు లక్ష్మి. డౌట్ లేదు, ఖచ్చితంగా ఆంటీ చెడగొట్టేస్తుంది అనుకున్నాడు కిరణ్.
వీళ్ళు వాళ్ళ ఇల్లు చేరాక నలుగురు దిగారు. పిల్ల తండ్రి ఎదురొచ్చి మర్యాదగా లోపలికి తీసుకువెళ్ళాడు. అబ్బో, మర్యాదలు బానే చేస్తున్నారు అంది సుశీల లక్ష్మి చెవిలో గుసగుసగా. మాట్లాడకు అంది లక్ష్మి. పరిచయాలయ్యాయి. అమ్మాయి వచ్చింది. నాన్నా, నేను అబ్బాయితో మాట్లాడాలి అంది డైరెక్ట్గా రావడమే. మాట్లాడదు గాని ముందు ఇతను అంటూ పరిచయం చేయబోయాడు. అందరి పరిచయాలు అవసరం లేదు, పెళ్ళికొడుకు ఇతనేగా అంది. పిల్లోడి తండ్రి తల్లి పరిచయాలు వద్దు అంటే ఎలా? ఒక్కడే కొడుకు, ఈ పెళ్ళైతే నువ్వే చూడాలి వాళ్ళని అంది సుశీల. ఏంటి మీ లైఫ్లో ఏ డిసిషన్ తీసుకోవటానికైనా వీళ్ళందరూ కావాలా? మీరొకరే తీసుకుంటే సరిపోతుంది కదా, ఇంతమందిని తీసుకొచ్చారు అంది ఆ అమ్మాయి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.